అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో టేస్టీగా చాలా త్వరగా ప్రిపేర్ చేసుకునే గుత్తి వంకాయ కూర చూపించబోతున్నానండి. ఈ కర్రీ వచ్చేసి మనకు బగారా రైస్ అలాగే చపాతీలోకి చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి. ఇక్కడ నేను చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను. అరకప్పు పల్లీలు, పావు కప్పు పచ్చి కొబ్బరి వేసుకుంటున్నానండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. అలాగే చిటికెడు పసుపు కూడా, అలాగే కారానికి తగ్గట్టు కారం అండి. మీరు ఎంత తినగలరో అంత వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అంత వరకు నేను కారం అయితే యాడ్ చేశాను. ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా ఒక టీ స్పూన్ అంతా మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశానండి. ఒక పది వరకు అయితే నేను వెల్లుల్లి కూడా తీసుకున్నానండి, పొట్టు తీసినవి. అలాగే కొద్దిగా కొత్తిమీర, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కాస్త బరకగా, మరీ ఎక్కువ స్మూత్గా కాకుండా కాస్త పలుకులాగా ఉండేలాగా మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే నేను మిక్సీ పట్టుకున్నాను. మీకు ఎక్కువ స్మూత్ టెక్స్చరే కావాలి అంటే స్మూత్గా అయినా పట్టుకోవచ్చండి. కాస్త బరకగా వేసుకుంటే టేస్ట్ టెక్స్చర్ బాగుంటుందన్నమాట. ఇంక నేను వంకాయలు అయితే పావు కిలో తీసుకున్నానండి. ఈ ఐదు వంకాయలతో అయితే ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాము. ముందుగా చక్కగా వీటిని వాష్ చేసుకున్న తర్వాత తొడిమెలు అయితే నేను హాఫ్ వరకు కట్ చేసుకుంటున్నానండి. వేసుకునే వాళ్ళు పూర్తిగా అయినా తొడిమెతో వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ హాఫ్ వరకు కట్ చేసుకొని ఇలా కట్ చేసుకుని ఉంచుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటికి మిడిల్లో మనం ఫ్లవర్ లాగా కట్ చేసుకోవాలి కదా, నాలుగు భాగాలు లాగా అయితే ఇక్కడ కట్ చేసుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకొని పుచ్చులు ఏమైనా ఉంటేమో చూసుకొని కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసినవి సాల్ట్ కలిపిన వాటర్లో అయితే వేసి ఉంచుకుంటే మనకు నల్లబడకుండా ఉంటాయి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకొని వాటర్లో వేసేసుకోవడమే. ఇక్కడైతే నీట్గా అయితే చాలా బాగున్నాయండి వంకాయలు, ఫ్రెష్గా ఉన్నాయి. మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలాను ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. అంతా కూడా తీసేసుకోవాలండి. మనకు ఎంత మసాలా అయితే వేసుకుంటున్నామో అదంతా కూడా ప్లేట్లో తీసేసుకొని ఇప్పుడు మనము రెడీ చేసి పెట్టుకున్నాం కదా వంకాయ కట్ చేసి వాటిలోకి కూరుకోవాలండి. గుత్తి వంకాయ అందరికీ తెలిసిందే, కాస్త డిఫరెంట్గా అయితే నేను పచ్చి కొబ్బరితో చేసి చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. నిజంగా చెప్తున్నాను, చాలా టేస్టీగా అయితే కుదిరిందండి. ఈ గుత్తి వంకాయ కూర చాలా బాగా అయితే కుదిరింది. మనము ఈ మసాలా అంతా కూడా వంకాయలోకి లోపల వరకు స్టఫింగ్ లాగా ఫిల్ చేసుకోవాలండి. ఎక్కడ కూడా బయటికి రాకుండా గట్టిగా ప్రెస్ చేసామంటే మనం వండిన తర్వాత కూడా మసాలా బయటికి రాకుండా చక్కగా ఉడికి చాలా బాగుంటుందండి. ఆల్మోస్ట్ నేను అన్నిటిని కూడా స్టఫింగ్ చేసేసుకున్నాను. ఈ కాస్త మిగిలిందండి, నాకు కొద్దిగా మిగిలింది కదా, ఇది కూడా కూరలోకి వేసేసుకుంటే మనకు గ్రేవీ అయితే బాగా రెడీ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టుకుందామండి. మనం కుక్కర్లో చేస్తున్నాం కదా, కుక్కర్ హీట్ అయిన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. గుత్తి వంకాయ కర్రీకి కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. కొద్దిగా వన్ టీ స్పూన్ అంత ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ చిన్నగా కట్ చేసి వేస్తున్నానండి. అవన్నీ కూడా చక్కగా వేగాలన్నమాట. ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం మీడియం సైజు ఒక చిన్న టొమాటో, అలాగే ఒక రెబ్బ కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. కొందరు కరివేపాకు వేయరు, బట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. కరివేపాకు తప్పకుండా వేసుకోండి. వేసి ఒకసారి వేయించుకుంటే మనకు కాస్త మెత్తబడతాయి అన్నమాట టొమాటో, ఆనియన్.
చిటికెడు పసుపు కూడా వేసేసుకోవాలి. పసుపు కొద్దిగానే వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం మసాలాలో కలిపాం కదా పసుపు. కొద్దిగానే వేసుకొని మనం స్టఫింగ్ చేసుకున్న అవి ఉన్నాయి కదా వంకాయలు, అవి కూడా వేసేసుకుని ఇందులో చక్కగా పరుచుకోవాలండి. కుక్కర్లో అయితే కరెక్ట్గా అయితే వంకాయలు సరిపోయాయి. మిగిలిన మసాలా ఉంది కదా, అది కూడా వేసి ఒక వన్ మినిట్ అలా ఉంచేసాను అనమాట. ఉంచిన తర్వాత ఒకసారి కలుపుకున్నానండి. ఇలా కలుపుకొని ఇందులో మనకు వాటర్ ఎంతవరకు పట్టగలదో అంతవరకు అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక నేను అర గ్లాస్ మాత్రమే వాటర్ యాడ్ చేస్తున్నాను. మనకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ ఎక్కువ వేసేసుకుంటే సరిపోతుంది. పావు టీ స్పూన్ అంతా నేను గరం మసాలా వేసానండి. గరం మసాలా వేసి ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని ఇక మూత పెట్టేసుకొని మనము ఒక ఐదు నుంచి ఆరు విజిల్స్ అయితే పెట్టుకోవచ్చు. నాకు ఆరు విజిల్లు పట్టిందండి మెత్తబడ్డానికి వంకాయ. ఆరు విజిల్స్ పెట్టేసుకుంటే చక్కగా అయితే ఉడుకుతాయి అన్నమాట. చాలా స్మూత్గా టెక్స్చర్ బాగుంటుందండి గుత్తి వంకాయ కూర. మీరు కూడా ఒకసారైనా ఇలా ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. మనకు ఇష్టం అనిపిస్తే ఇందులో పల్లీలతో పాటు నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చండి, అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక నేను పల్లీలు కొబ్బరితో మాత్రమే ప్రిపేర్ చేసి చూపించాను. ఆవిరంతా పోయిన తర్వాత ఇక్కడ నేనైతే కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి కలిపేసుకున్నానండి. టేస్టీగా మంచి గ్రేవీతో చాలా టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. నేను ఆల్రెడీ తిన్నాను కదా, చాలా బాగుందండి. మా ఫ్యామిలీలో అందరికీ కూడా బాగా నచ్చింది. మోస్ట్లీ మా చిన్నుకి గుత్తి వంకాయ కూర అంటే చాలా ఇష్టము, అందుకే తన కోసం అయితే ప్రిపేర్ చేశాను అనమాట. చాలా టేస్టీగా ఉంది, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి అయితే ప్రిపేర్ చేసి చూపించాను.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. Thanks for watching. Bye bye.